మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
పాన్ ఇండియా స్టార్ అల్లు అర్జున్కి అయితే బెయిల్ అయితే మంజూరైంది. ఈ రోజు ఉదయం ఆయన జూబ్లీ హిల్స్ తన ఇంటి వద్దకు నివాసానికి చేరుకున్నారని తెలుస్తుంది. అయితే అల్లు అర్జున్ బెయిల్ రావడం వెనక డిప్యూటీ సీఎం Pawan kalyan హస్తం ఉందని అయితే సోషల్ మీడియాలో విపరీతంగా చక్కర్లు కొడుతుంది. ఎందుకంటే డిప్యూటీ సీఎం Pawan kalyan ఆంధ్ర ముఖ్యమంత్రి Chandrababu నాయుడు మీటింగ్లో ఉన్నారు నిన్న అల్లు అర్జున్ అరెస్ట్ అయిన సమయానికి. అయితే వారు అల్లు అర్జున్ అరెస్ట్ అయిన విషయం తెలిసేసరికి Chandrababu అల్లు మన Pawan kalyan చెవిలో చెప్పడం అయితే జరిగింది. అయితే ఆ చెప్తున్న విజువల్స్ అయితే సోషల్ మీడియాలో విపరీతమైన చక్కర్లు కొడుతున్నాయి. అల్లు అర్జున్ బెయిల్ రావడానికి కీలక పాత్ర Pawan kalyan పోషించారని అయితే తెలుస్తుంది. ఈ ఇది ఏది ఎలా ఉన్నా సరే నిన్న నిన్న రాత్రి బెయిల్ మంజూరు అయ్యే సమయానికి అధిక టైం పట్టడంతో రాత్రి పదకొండు గంటలు కావడంతో అల్లు అర్జున్ బెయిల్ వచ్చినా సరే జైల్లో గడపాల్సిన పరిస్థితి అయితే నెలకొంది. అల్లు అర్జున్ జైల్లో ఏమి రాత్రి ఏమీ ఆహారం తీసుకోలేదని అయితే జైలు అధికారులు చెప్తున్నారు. ఏది ఎలా ఉన్నా సరే వారి కుటుంబానికి Pawan kalyan మద్దతు పలకడంతో అటు చిరంజీవి, సురేఖ కూడా అల్లు అర్జున్ ఇంటి వద్దకు చేరుకుని జూబ్లీహిల్స్లో వారి కుటుంబ సభ్యులకైతే ధైర్యం చెప్పారని తెలుస్తుంది. అల్లు అర్జున్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ తనకు సపోర్ట్ చేసిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలపడం అయితే మనం చూస్తూనే ఉన్నాం. అల్లు అర్జున్ మన సంధ్యా థియేటర్లో జరిగిన ఘటన, రేవతి భర్తకు తన వంతు మ్యాక్సిమం సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నానని, వారి కుటుంబాన్ని వారి లాసును తిరిగి తీసుకురాలేనని, వారి కుటుంబానికి అండగా ఉంటానని అయితే చెప్పడం జరిగింది. అది అనుకోని పరిణామం వల్ల జరిగిందని, తనకు తాను కుటుంబ సభ్యులు ఆర్థికంగా పరంగా వేరే ప్రాణం తీసుకురాలేకపోయినా ఆర్థిక పరంగా తను అయితే సాయం చేస్తానని అయితే ఆయన ఒప్పుకోవడం జరిగింది. అల్లు అర్జున్కి బెయిల్ రావడం వెనక కీలక పాత్ర ఎవరు పోషించారో అని అంటే డిప్యూటీ సీఎం Pawan kalyan అని అయితే సోషల్ మీడియాలో విపరీతంగా చక్కర్లు కొడుతుంది. దీన్ని బట్టి మనకు తెలిసింది ఏంటంటే గతంలో కూడా చూసుకుంటే పవన్ కళ్యాణ్పై కొంతమంది దూషించినప్పుడు అల్లు అర్జున్ అండగా నిలవడం కూడా మనం చూసాము. అదేవిధంగా అల్లు అర్జున్ ఎప్పుడైతే సమస్య వచ్చిందో, వారి కుటుంబ కలహాలు ఎన్నున్నా సరే ఎప్పుడైతే సమస్య వచ్చిందో Pawan kalyan కూడా వారికి అదే విధంగా అండగా నిలబడ్డారు అని అయితే సోషల్ మీడియాలో విపరీతమైన ప్రచారం జరుగుతుంది. అదే కాకుండా అల్లు అర్జున్కి సపోర్ట్గా ప్రముఖులు కూడా వారి ట్విట్టర్ ద్వారా వారి అభిప్రాయాన్ని అయితే తెలపడం జరిగింది. కేటీఆర్ కానీ, అటు హీరోలు కానీ, సినీ ఇండస్ట్రీ పెద్దలు కానీ అటు అందరూ కూడా అల్లు అర్జున్కి మద్దతుగా నిలిచారనేది చెప్పవచ్చు. వేల సంఖ్యలో అటు చూసుకుంటే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ వద్ద కానీ, అటు గాంధీ హాస్పిటల్ వద్ద కానీ, కోర్టు వద్ద కానీ, నాంపల్లి కోర్టు వద్ద కానీ అభిమానులు అయితే విపరీతంగా వచ్చారు. ఎక్కడెక్కడి నుంచో పాన్ ఇండియా స్టార్ కావడంతో దేశవ్యాప్తంగా వైరల్ అయితే అయ్యింది. అటు అల్లు అర్జున్ను చంచల్గూడ జైలుకు తరలించినప్పుడు కూడా అభిమానులు ఆయన వెంటనే కొనసాగారని అయితే చెప్పుకోవచ్చు. అయితే ఏది ఏమైనా సరే అల్లు అర్జున్ ఆ రోజు సంధ్యా థియేటర్లో రాకుండా ఉంటే బాగుండేదని, వచ్చినా సరే తన అభివాదం చేయకుండా ఉంటే ఇంత ప్రాణ నష్టం జరిగేది కాదని అయితే కొంతమంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.